Bapatla జిల్లాలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు బాపట్ల లోక్సభకు జరిగిన ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి కౌంటింగ్ ముగిసే వరకు అందరి సహకారంతో దిగ్విజయంగా ఎన్నికల నిర్వహణ చేశామని తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, డిఆర్ఓ సత్యబాబు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఆ జిల్లాలో మీకు అందరికీ తెలుసు, last eighteenth of last month నుంచి షెడ్యూల్ అనౌన్స్మెంట్ అలాగే నోటిఫికేషన్ అయిన తర్వాత వివిధ దశల్లో మీకు అందరికీ అన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది, చెప్పడం జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎస్టర్డే ఫోర్త్ కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ అండ్ ట్రెండ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. సో ఎస్టర్డే రిజల్ట్ షీట్స్ అన్నీ కూడా పంపించడం జరిగింది మనం. సో జిల్లాలో ఉన్నటువంటి ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అలాగే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంది. మన పార్లమెంట్కి సంబంధించి అన్ని చోట్ల కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేసి క్యాండిడేట్స్ అన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందరికీ తెలుసు. సో ఈ సందర్భంగా చివరిగా జిల్లాలో ఈ ఎలక్షన్కి సంబంధించి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఉద్యోగి కూడా, అంటే ఇన్సిడెంట్ జరిగినా కూడా ఆ రోజు ఈవెన్ పోలింగ్ డే కూడా చాలామంది ఇన్ఫార్మ్ చేయడం జరిగింది ఇష్యూస్ ఉన్న చోట కూడా. సో అన్నిటిని కూడా సాధ్యమైనంత వరకు అన్నింటినీ మనం పరిష్కారం దిశగా తీసుకెళ్ళి జిల్లాలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎలక్షన్స్ కంప్లీట్ చేయగలం. మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.
ఈ ఎలక్షన్ అనౌన్స్మెంట్ నుంచి చాలా పటిష్టంగా అన్ని చోట్ల without any obstruction, without any incident మొత్తం జిల్లాలో పీస్ఫుల్గా స్మూత్గా ఎలక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు, home guard, constable, head constable, A S I, S Is, inspectors, D S Ps, additional S P అందరూ కూడా చాలా కష్టపడి చాలా డెడికేషన్తో చాలా ప్రొఫెషనల్గా పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ మీద కూడా ఇమీడియట్గా రెస్పాండ్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో దానివల్ల చాలా పీస్ఫుల్గా మన జిల్లాలో ఎలక్షన్ కంప్లీట్ అయింది. ఎక్కడ కూడా ఏం ఇన్సిడెంట్ లేకుండా, ఏమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా అంత కౌంటింగ్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది.
ఇవన్నీ వేసేసారు వేసేసారు కొన్ని సెకండ్ పార్ట్ టూ.
సో పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో ఇది పీస్ఫుల్గా కంప్లీట్ చేశారు. So I appreciate the efforts of all the police department personnel. అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్ పర్సనల్ కూడా చాలా కష్టపడి చాలా సమన్వయంతో అంతా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ వాళ్ళు కూడా అప్పటికి అప్పుడు మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్, మేము ఇచ్చిన ప్రెస్ నోట్స్ అందరికీ కమ్యూనికేట్ చేయడం, మా దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రజలకి కమ్యూనికేట్ చేయడం, అదేవిధంగా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే, ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కూడా మాకు ఇమీడియట్గా తెలియజేయడం, దాని మీద మేము కూడా ఇమీడియట్గా ప్రతి ఒక్క కంప్లైంట్ మీద యాక్ట్ చేయడం జరిగింది. సో మీకు కూడా అందరికీ హార్ట్ఫుల్ thanks. మీరు కూడా ఈ అంతా ఎలక్షన్ ప్రాసెస్లో చాలా హెల్ప్ చేశారు. దాన్ని చాలా స్మూత్గా కంప్లీట్ చేయడానికి మాకు చాలా.